Hello everyone, welcome back to our Devagna channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శ్రావణ మాసం వస్తుంది కదా, సో ఈ మాసంలో ఎక్కువగా పూజలు అలానే ఫంక్షన్స్ ఇలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాన్ని ఈ మాసంలో మనం చేసుకుంటాం. ముఖ్యంగా పూజ గదికి సంబంధించినవన్నీ కూడా చక్కగా ముందే ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిది. పూజా రూమ్లో పసుపు, కుంకుమ, గంధము, అలానే కర్పూరము, ధూపం, దీపం, ఆయిల్ ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. అలానే అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకోవడానికి మనం చక్కగా చీరలైనా పెట్టచ్చు, లేదు అనుకునే వాళ్ళు బ్లౌజ్ అయినా సరే చక్కగా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఈ మాసం అంతా కూడా చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపం, దీపం ఉండేలా చూసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ అలానే ఈవినింగ్ టైం దీపారాధన ఖచ్చితంగా చేసుకోవటం చాలా మంచిది. అలానే మన ఇంటికి ఎవరు వచ్చినా సరే ముఖ్యంగా ఇవ్వవలసినవి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, అలానే ఏదైనా సరే ఒక నైవేద్యమైనా సరే అమ్మవారి దగ్గర పెట్టినవి ఖచ్చితంగా ఇవ్వాలి. ఒట్టిగా మన ఇంటి నుంచి పంపించకూడదు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వచ్చినట్టు మనం భావించాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా చాలా పీస్ఫుల్గా అలానే ధూపం వేసుకుంటూ చక్కగా ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా, చికాకులు లేకుండా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం వేసుకొని ఉంటారు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి పసుపు కొమ్ములు. అలానే వీటితోటి చక్కగా అమ్మవారికి అర్చన చేసుకోవటం చాలా మంచిది. ఇంకా చెప్పాలి అంటే కుంకుమార్చన, తర్వాత ఎర్రటి అక్షింతలతోటి, అలానే ఎంతో సువాసన వెదజల్లే ఏ పువ్వులైనా సరే చక్కగా అమ్మవారి పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ మనం పొద్దున అలానే సాయంత్రం సమయంలో చక్కగా దీపారాధన చేసినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలానే చిన్న చిన్న చికాకులు అవి ఏవీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా సూర్యోదయం అవ్వకముందే మన ఇంటి ముందు ఒక చక్కటి ముగ్గుతో చక్కగా అమ్మవారిని ఆహ్వానించాలి. అలానే గడప కూడా చక్కగా పూజన చేసి చక్కగా పసుపు కుంకుమలతోటి అలంకరించాలి.
అలానే పూజ గది విషయానికి వస్తే ఎంతో అందంగా చాలా పీస్ఫుల్గా ఉండేలా మనం అందంగా డెకరేషన్ చేసుకోవాలి. ఉన్న పువ్వులతోటి అలానే ధూపం దీపంతో ఎంతో సువాసన వెదజల్లే ధూపాలు ఖచ్చితంగా వేసుకుంటూ ఉండాలి. అమ్మవారు అలంకరణ ప్రియులు. అలాంటి అమ్మవారికి మన ఇంట్లో ఉన్న యాలకలతోటి చక్కగా వాటిని ఒక టెన్ మినిట్స్ వాటర్లో పెట్టేసి చక్కగా ఒక దారాన్ని తీసుకొని మూడు పొరలుగా తీసుకొని పసుపు రాసి చక్కగా ఆ దారానికి ఈ యాలకలు మనం నానబెట్టినవి పదకొండు కానీ లేదు అంటే ఇరవై ఒకటి కానీ చక్కగా అమ్మవారికి మాలగా వేసినట్లయితే చాలా మంచిది. శ్రావణ మాసం అంటేనే మనకు కొంచెం అనారోగ్యంగా ఎక్కువగా అవుతూ ఉంటారు. సో ఎందుకు అంటే మనకు వర్షాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అందువలన మనం కూడా సిక్ అయిపోతూ ఉంటాము, కోల్డ్, ఫీవర్ ఇలా అన్నమాట. సో పిల్లల్ని కూడా కొంచెం కేర్గా చూసుకోవాలి. అలానే ఇంట్లో వాళ్ళకి కూడా మనం ఒక మంచి ఫుడ్ అనేది ఇస్తూ ఉండాలి. సో ఈ మాసం అంతా కూడా ఎక్కువగా రైస్ ఇలా కాకుండా కొద్దిగా టిఫిన్ లాంటివి ఎక్కువగా తీసుకోవటం మన హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఈ మాసం అంతా కూడా మనం కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవటం చాలా మంచిది. ఇంకా ఉపవాసాలు చేస్తూ ఉంటే ఇంకా మంచిది. హెల్త్ విషయానికి వస్తే ప్రతి పేరెంట్ కూడా తన పిల్లలకి హెల్తీ ఫుడ్డే ఇవ్వాలి అని ఆలోచిస్తుంది కదా. సో మనం ఎంత ఆలోచించి వాళ్ళకి ఎంత మంచి ఫుడ్ ఇచ్చినా సరే వాళ్ళు ఒక్కొక్కసారి సిక్ అయిపోతూ ఉంటారు. బట్ కానీ వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉండడం వలన జస్ట్ వాళ్ళు అలా సిక్ అయిపోయి మళ్ళీ త్వరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయానికి వస్తే దేవా అయితే పర్ఫెక్ట్ అని చెప్పాలి. అసలు ఫీవర్ వచ్చినా సరే చాలా యాక్టివ్గా ఉంటుంది. అలానే త్వరగా రికవర్ కూడా అవుతుంది. ఫీవర్ వచ్చింది కదా అనేసి అలా పడుకొని పోదనమాట, చక్కగా ఆడుకుంటూ ఉంటుంది, యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తుందన్నమాట. సో ఇంకా స్కూల్ అయిపోయింది కదా, చక్కగా ఇంటికైతే వచ్చేసింది. తను స్కూల్కి ఎంత చక్కగా వెళ్తుందంటే చాలా యాక్టివ్గా వెళ్తుందన్నమాట. ఒక్కరోజు కూడా నేను వెళ్ళను అనేసి అనలేదు. ఎప్పుడు కూడా అమ్మ స్కూల్కి వెళ్తాను అని అంటుంది. ఒక్కోసారి ఇలా కాలుకి దెబ్బ తగిలిందనమాట, అయినా కూడా నేను స్కూల్కి వెళ్తాను అనేసి అంటూ ఉంటుందన్నమాట. సో తనకి స్కూల్ అంటే అంత ఇష్టం. సో పిల్లలకి చాలామంది ఇంట్లోనే ఉండాలి అని అనుకుంటూ ఉంటారు కదా. చాలామంది ఏడుస్తూ, చాలా పేరెంట్ కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు పిల్లలు ఏడుస్తూ ఉంటే. బట్ నా విషయానికి వస్తే నేను చాలా లక్కీ అనే చెప్పాలి. దేవా చాలా హ్యాపీగా వెళ్తుంది అండ్ అలా హ్యాపీగా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన homework one or two days నేను చేపించాను.
అప్పటి నుంచి తను తనే హోంవర్క్ చేస్తుంది, తనే ఇంట్రెస్ట్గా బుక్స్ తీస్తుంది, ఇలా రాస్తుందన్నమాట. చూడండి చక్కగా ఇలా రాసి ఇంకా తనకు వచ్చిన డయాగ్రామ్స్ ఇలా వేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. సో పిల్లలు వాళ్ళంతకు వాళ్ళకు తెలుసుకునేంత వరకు మనం పూర్తిగా అలా వదిలేయాలండి, వాళ్ళు తెలుసుకునేలా మనం చేయాలన్నమాట. చక్కగా ఇలా డయాగ్రామ్స్ వేసి ఇలా ఫ్యామిలీ అమ్మ, ఇక్కడ అమ్మ నాన్న, ఇక్కడ బేబీ, ఇక్కడ నేను అని చెప్తూ ఉంది. సో చాలా హ్యాపీ అనిపించింది అసలు అలా వేయటం కానీ, స్కూల్లో మేడం చెప్పారు అనేసి చెప్పిందనమాట. సో ఏదేమైనా సరే పిల్లలు ఇలా ఇంటికి వచ్చిన తర్వాత ఇలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటే అది కూడా మనం చెప్పకముందే వాళ్ళు చేయటం నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇదే అండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చితే